ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Madanapalle పట్టణంలో మొక్కలను నాటి పర్యావరణాన్ని కాపాడుదామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. ఆదివారం స్థానిక జ్ఞానాంబిక కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ గురుప్రసాద్, ప్రిన్సిపల్ రమాదేవితో కలిసి ఎమ్మెల్యే, మున్సిపల్ అధికారులు, విద్యార్థులు చెట్లను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చెట్లను నాటడం వల్ల కాలుష్య నివారణ జరిగి అందరూ ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించవచ్చు అన్నారు. చెట్లు లేకుంటే వాతావరణం కాలుష్యమై ఆరోగ్యం క్షీణిస్తుందన్నారు. భావితరాల కోసం ప్రతి విద్యార్థి చదువుకునే స్కూల్, కాలేజీ, ఇంటి దగ్గర విధిగా మొక్కలు నాటి చెట్లను పెంచాలని కోరారు.
దాని భాగంగా ఈరోజు జ్ఞానాంబిక కాలేజ్ నుంచి అందరూ కరస్పాండెంట్ గారు, మన ప్రిన్సిపాల్ మేడం గారు, జ్ఞానాంబిక కాలేజ్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. మొత్తం కార్యక్రమం వీళ్ళు కష్టపడి మున్సిపల్ స్టాఫ్తో కలిసి పనిచేశారు. చాలా ధన్యవాదాలు. ఈరోజు మన వాతావరణానికి మన చేతుల్లో మనం మలుచుకోవాలి. ఎలాగంటే ప్రతి మనిషి తన పేరుతో ఎక్కడైతే చదువుతున్నారో పిల్లలు వాళ్ళ చదివే స్థానంలో ఒక చెట్టు నాటాలి. వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు నాటాలి. ఆ చెట్టుకు కాపాడే బాధ్యత ఉన్న పిల్లలకి ఎవరైతే ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు, ఇంటర్ చదువుతున్నారు, టెన్త్ క్లాస్ చదువుతున్నారు, మనం ఎందుకంటే ఈ వాతావరణం మనం క్రియేట్ చేసుకుంటే వర్షాలు సకాలంలో వస్తాయి. ఎక్కడ చూస్తే పొల్యూషన్ తాండవం ఆడుతాం. ఆ పొల్యూషన్ వల్ల హెల్తీ బ్రీతింగ్ లేదు. హెల్తీ బ్రీతింగ్ ఎప్పుడు ఉండదు, మనిషికి రెస్పిరేటరీ సిస్టమ్ సరిగ్గా ఉండదు. ఇదే కాకుండా ఈ వాల్ బ్లాక్స్ అంట, హార్ట్ అటాక్స్ అంట, ఇవంతా ఇదే కారణం. అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కరూ మన వాతావరణం, మన ఆవరణ మనం తీర్చిదిద్దుకోవాలా. ఇది ఒక వచ్చే వేరే వచ్చే భావితరాల పౌరులకు ఒక ఎగ్జాంపుల్ గా ఉండాలి. మన పట్టణం, మన ఊరు, మన వాడ, మన గ్రామాలు మనం తప్పకుండా బాధ్యతగా తీసుకొని ప్రతి ఊరు, వాడ, ఇంటి దగ్గర ఒక చెట్టు నాటి కాపాడితే తప్పకుండా మనకున్న వాతావరణం, కాలుష్యం, మంచి హెల్తీ మనకు ఒక ఇది అట్మాస్ఫియర్ వస్తుంది. దీనికి అందరికీ మన చేతిలో మన బాధ్యత. ఈ బాధ్యత ఎక్కడ కూడా మరవకుండా ఇంకా బాధ్యతగా ఈరోజు జ్ఞానాంబిక కాలేజ్ పిల్లల ద్వారా, మా మున్సిపల్ టీం ద్వారా, మా తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా ఒక మెసేజ్ మదనపల్లి పట్టణానికి, మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ఇస్తున్నామని చెప్పి.
ఎవరు పోతున్నారు? నీళ్ళది కూడా అయిందా? నీళ్ళు వేసేది.
స్టూడెంట్స్ పిల్లలు దొబ్బండి మా, మీరు కూడా కొంచెం.
మీరు కూడా కొంచెం దొబ్బండి మా స్టూడెంట్లు.
స్టూడెంట్స్, మీరు కూడా కొంచెం చేతి అట్లా అనండి.
ఏమన్నా అమ్మా, కొంచెం వెనక్కి రామ్మా.
మేడం, మీరు లేకపోతే మళ్ళీ ఏమన్నా ఉందా?
అమ్మా, అమ్మా, మీరు లిఫ్ట్ చేసాను.
మీరు కూడా భయపడాలా మేడం?
మీరు లిఫ్ట్ చేసాను. లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసాను. ఓకే.
నీళ్ళు బయట వచ్చేది చాలండి.
Purely from Gnanambika College.